సింగనమల నియోజకవర్గంలో MP అంబికా లక్ష్మీనారాయణ పర్యటన. ఈరోజు సింగనమల నియోజకవర్గంలోని గార్లదిన్నె గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు గడప గడపకు కార్యక్రమంలో నియోజకవర్గ శాసనసభ్యురాలు బండారు శ్రావణి గారు, ఏడీసీసీ చైర్మన్ ముంటిమడుగు కేశవ రెడ్డి గారు మరియు ద్విసభ్య కమిటీ సభ్యులు ఆలం నర్సా నాయుడు గారితో కలిసి పాల్గొనడం జరిగింది. ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలతో కలిసి గ్రామంలో ఇంటింటికీ తిరుగుతూ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలపై అవగాహన కల్పించాం. ప్రతి ఇంటిలో వారికి లభించిన ప్రభుత్వ ప్రయోజనాలు ఏవో తెలుసుకుంటూ, వారి అభిప్రాయాలను మనస్ఫూర్తిగా విన్నాను. గ్రామస్తుల ప్రేమాభిమానాలకు, అందించిన ఘన స్వాగతానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ సందర్భంగా ప్రభుత్వం ప్రతి తల్లికి వందనం అందేలా చేస్తున్న కార్యక్రమం, అన్ని రకాల పెన్షన్లు లబ్ధిదారులకు అందే విధంగా చేస్తున్న ఏర్పాట్లు, అన్నదాతల కోసం అన్నదాత సుఖీభవ, బీసీల కోసం ప్రత్యేక చట్టాలు, మైనారిటీల సంక్షేమానికి తీసుకుంటున్న చర్యలు గురించి వివరించాం. అలాగే శుభ్రతపై ప్రజల్లో చైతన్యం పెంచుతూ ప్లాస్టిక్ నిషేధం, ఆరోగ్యకరమైన జీవన శైలి కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలనే సందేశం ఇచ్చాం. మన గ్రామాలు, పట్టణాలు అభివృద్ధి చెందేందుకు ఇదే సరైన దిశలో వేసిన తొలి అడుగు.
బీసీలకు రక్షణ చట్టం కావచ్చు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సంబంధించినటువంటి ఈ మధ్య మీరు చూసే ఉంటారు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ గతం నుంచి కూడా విభజన కావాలి, వర్గీకరణ కావాలని చెప్పేసి ఎంతో కాలంగా వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి సమయం వచ్చింది. ఈ రోజు అది కూడా కార్యక్రమం చేపట్టి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మనందరికీ కూడా ఎస్సీ ఎస్టీలు కూడా వర్గీకరణ కార్యక్రమం ద్వారా ఇంకా ఎక్కువగా మీకు ఉద్యోగ అవకాశాలు లభించేటువంటి ఒక ప్రయత్నాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టడం జరుగుతూ ఉంది. ఈ విధంగా అన్ని వర్గాల వారికి, అటు మైనార్టీలు కావచ్చు, గతంలో లేనటువంటి అంటే మనం ఏదైతే రోషి ఇచ్చామో లేకపోతే దూరం పథకం ఇచ్చామో, హజ్ యాత్రకు ఫ్రీగా వెళ్ళేటువంటి విషయం కావచ్చు, అన్ని కూడా స్కీమ్స్ మళ్ళీ కూడా తీసుకొచ్చి మైనార్టీలు కూడా మనం హెల్ప్ చేసేటువంటి కార్యక్రమం తీసుకురావడం జరుగుతుంది. ఈ విధంగా సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పార్టీ, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం సహాయ సహకారాలు అందించే దిశగా ఈ రోజు మన ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి ఈ సుపరిపాలనలో మనం అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సంక్షేమాలు ఇవ్వబోతున్నాం. ఎందుకంటే ఈ రోజు మనకి ఆగస్టు 15 నుంచి ఉచితంగా బస్సు ప్రయాణం మహిళలకు ఇచ్చిన తర్వాత వెంటనే ఆటో వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఆటోలు చాలా అన్ని వర్గాల వారికి కూడా సహాయ సహకారం అందించేటువంటి ఒక ఉత్తమ ప్రభుత్వంగా ఈరోజు మనం చెప్పాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మళ్ళీ మళ్ళీ మీ గ్రామాలకు వస్తాం, మాట్లాడతాం. ఇక గ్రామంలో ఉన్నటువంటి అధికారులు కూడా ఒకటే కోరుకుంటున్నాను, గ్రామంలో మనం శుభ్రత కార్యక్రమంలో చాలా వెనుకబడ్డామని చెప్పేసి ఇప్పుడు చాలా మంది కంప్లైంట్ చేయడం జరిగింది. కాబట్టి దయచేసి పారిశుద్ధ కార్మికులు కావచ్చు, పారిశుద్ధ సంబంధించినటువంటి ఏదైనా సరే ప్రతి చోట కూడా క్లీనింగ్ కార్యక్రమం చేపట్టి వాళ్ళందరూ ఒక విశ్వాసాన్ని మీరు కల్పించాల్సిన బాధ్యత మనకుంది. ఎందుకంటే ప్రభుత్వ అధికారులుగా మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి ప్రజల కోసం మనం అందరూ కూడా ఖచ్చితంగా ఇక్కడ పరిశుభ్రంగా ఉన్నటువంటి ఒక ప్రాంతంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా మనం అవాయిడ్ చేయాలి. సో ప్రాణమే వీలైన తగ్గించి ఆ కాలువల్లో మీరు ప్లాస్టిక్ వేయడం వల్ల కాలువలు బూడిపోయి నీళ్లు పోక అక్కడ మనకి విపరీతమైన దుర్గంధం రావడం కాదు, దోమలతోటి ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎక్కడికక్కడ మనమే తెలుసుకోవాలి, ఈ పరిస్థితుల నుంచి మనం బయటపడాలి. కాబట్టి ప్లాస్టిక్ ఏదైనా ఉంటే దయచేసి ఆ కవర్లన్నీ కూడా శుభ్రతకు మీరు కూడా తోడ్పాటు చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ రోజు మీ మధ్యలో మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం. బీసీలకు రక్షణ చట్టం కావచ్చు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సంబంధించినటువంటి ఈ మధ్య మీరు చూసే ఉంటారు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ గతం నుంచి కూడా విభజన కావాలి, వర్గీకరణ కావాలని చెప్పేసి ఎంతో కాలంగా వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి సమయం వచ్చింది. ఈ రోజు అది కూడా కార్యక్రమం చేపట్టి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మనందరికీ కూడా ఎస్సీ ఎస్టీలు కూడా వర్గీకరణ కార్యక్రమం ద్వారా ఇంకా ఎక్కువగా మీకు ఉద్యోగ అవకాశాలు లభించేటువంటి ఒక ప్రయత్నాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టడం జరుగుతూ ఉంది. ఈ విధంగా అన్ని వర్గాల వారికి, అటు మైనార్టీలు కావచ్చు, గతంలో లేనటువంటి అంటే మనం ఏదైతే రోషి ఇచ్చామో లేకపోతే దూరం పథకం ఇచ్చామో హజ్ యాత్రకు ఫ్రీగా వెళ్ళేటువంటి విషయం కావచ్చు, అన్ని కూడా స్కీమ్స్ మళ్ళీ కూడా తీసుకొచ్చి మైనార్టీలు కూడా మనం హెల్ప్ చేసేటువంటి కార్యక్రమం తీసుకురావడం జరుగుతుంది. ఈ విధంగా సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పార్టీ, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం సహాయ సహకారాలు అందించే దిశగా ఈ రోజు మన ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి ఈ సుపరిపాలనలో మనం అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సంక్షేమాలు ఇవ్వబోతున్నాం. ఎందుకంటే ఈ రోజు మనకి ఆగస్టు 15 నుంచి ఉచితంగా బస్సు ప్రయాణం మహిళలకు ఇచ్చిన తర్వాత వెంటనే ఆటో వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఆటోలు చాలా అన్ని వర్గాల వారికి కూడా సహాయ సహకారం అందించేటువంటి ఒక ఉత్తమ ప్రభుత్వంగా ఈరోజు మనం చెప్పాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మళ్ళీ మళ్ళీ మీ గ్రామాలకు వస్తాం, మాట్లాడతాం. ఇక గ్రామంలో ఉన్నటువంటి అధికారులు కూడా ఒకటే కోరుకుంటున్నాను, గ్రామంలో మనం శుభ్రత కార్యక్రమంలో చాలా వెనుకబడ్డామని చెప్పేసి ఇప్పుడు చాలా మంది కంప్లైంట్ చేయడం జరిగింది. కాబట్టి దయచేసి పారిశుద్ధ కార్మికులు కావచ్చు, పారిశుద్ధ సంబంధించినటువంటి ఏదైనా సరే ప్రతి చోట కూడా క్లీనింగ్ కార్యక్రమం చేపట్టి వాళ్ళందరూ ఒక విశ్వాసాన్ని మీరు కల్పించాల్సిన బాధ్యత మనకుంది. ఎందుకంటే ప్రభుత్వ అధికారులుగా మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి ప్రజల కోసం మనం అందరూ కూడా ఖచ్చితంగా ఇక్కడ పరిశుభ్రంగా ఉన్నటువంటి ఒక ప్రాంతంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా మనం అవాయిడ్ చేయాలి. సో ప్రాణమే వీలైన తగ్గించి ఆ కాలువల్లో మీరు ప్లాస్టిక్ వేయడం వల్ల కాలువలు బూడిపోయి నీళ్లు పోక అక్కడ మనకి విపరీతమైన దుర్గంధం రావడం కాదు, దోమలతోటి ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎక్కడికక్కడ మనమే తెలుసుకోవాలి, ఈ పరిస్థితుల నుంచి మనం బయటపడాలి. కాబట్టి ప్లాస్టిక్ ఏదైనా ఉంటే దయచేసి ఆ కవర్లన్నీ కూడా శుభ్రతకు మీరు కూడా తోడ్పాటు చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ రోజు మీ మధ్యలో మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.